అందరికీ నమస్కారం. SKY channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. మరి ఈరోజు కథ వెనక కథ విధివ్రాత. ఒక సమోసాలు ఆయన మధ్యతరగతి మనిషి సమోసాలు అమ్ముకునే ఆయన కథ ఇది, విధివ్రాత. ఈ కరోనా టైంలో రాశాను. కరోనా టైంలో ఈ సమోసాలు అమ్మే ఆయన మీద ఒక అతను పుకారు లేపాడంట. పుకారు లేపాడని సమోసాలు కూడా అమ్మనీయకుండా నన్ను నా మీద కక్ష కట్టాడు అతను అని బాధపడ్డాడు. అతను ఇంకా అప్పుడప్పుడు కలిసేటప్పుడు తన బాధను వ్యక్తం చేసేవాడు, నాతో చెప్పుకునేవాడు. అది ఎప్పుడైనా ఇతని మీద కథ రాయాలి అనుకుంటున్నాను. లా పాయింట్ లాగా అదొకటి దొరికింది. కథకు రాయడానికి మాకు పాయింట్ దొరికింది. అది ఏది, అతని మీద ఒక అతను అతని మీద ద్వేషం ఉన్న ఒక మనిషి, ఇటు పొరుగింటి ఆయన, అతని మీద అతని కరోనా వచ్చింది, అతని కాడ సమోసాలు కొనమాకండి అని అతని మీద పుకారు లేపడంతో సమోసా వ్యాపారం సన్నగిల్లింది అతనికి. కరోనా టైంలో ఏదో కొద్దిగా సమోసాలు తిని చేసుకునే బతుకుదాం అనుకున్న టైంలో ఇప్పుడు అది లేపడం ఇంకొద్దిగా మూలిగే నక్క మీద తాటిపండు పడినట్టుగా అయిపోయింది అతని పరిస్థితి. సరే, అతను అప్పుడప్పుడు తన బాధను వ్యక్తం చేసేవాడు. తన జీవితంలో జరిగిన బాధను, ఆ సమోసాలు అమ్మడంలో ఎదురైన ఇబ్బందులను ఎదురు అతను వ్యక్తం చేసేవాడు. ఇతని మీద ఎప్పటికైనా కథ రాయాలనుకున్నా నాకు లా పాయింట్ లాగా అది దొరికింది పాయింట్. అతను పుకారు లేపడం మరి పాయింట్ దొరికిందని గబగబా ఇంటికి వెళ్ళి దాన్ని పట్టుకొని కథ రాసుకున్నాను. అదే దానికి టైటిల్ విధివ్రాత, విధివ్రాత అని పెట్టాను టైటిల్. ఈ కరోనా టైంలో రెండు వేల ఇరవైలో వచ్చిందిగా కరోనా, కరోనా టైంలో రాసిన కథ ఇది. ఈ పేపర్లో పడింది ఇది కూడా. ఇతను చివరు ఇతనికి ఐదు ఐదుగురు ఆడపిల్లలే, మగపిల్లలు ఒకరు లేరు. ఈ సమోసాలు ఆయనకి మగపిల్లలు లేకపోవడంతో ఐదుగురు ఆడపిల్లలు, మగపిల్లల కోసం ఎదురు చూస్తూ చూస్తూ ఐదుగురు ఆడపిల్లలనే కన్నాడు. లాస్ట్ ఆఖరి అమ్మాయి పెళ్ళి, పెళ్ళికి సా సాయం చేయమని ఎమ్మెల్యేని అడుగుతాడు, స్థానిక ఎమ్మెల్యేని. అడిగితే అతను అతని కులం ఇతని కులం ఒకటే కాబట్టి అతన్ని అడిగి చూడు అని ఒక అతను సలహా ఇస్తే అతని దగ్గరికి వెళ్ళి అడగడం జరిగిందంట. అతను ఇక అవన్నీ ఆ కథలో వివరంగా రాయడం జరిగింది. కథ ఆల్రెడీ అప్లోడ్ చేశాను, విధివ్రాత అనే కథ. అతను పడిన ఇబ్బందులు, బాధలు, సగటు మనిషి జీవితాన్ని ఆ కథలో చిత్రించడం జరిగింది. యథార్థాన్ని, వాస్తవాన్ని, ఒక ఊహ, ఒక వాస్తవం. కథ అంటే అంతకుముందు కూడా చెప్పడం జరిగింది. కథలు ఎలా రాస్తున్నారు ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. అందుకని ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. ఈ సమోసాలు ఆయన కథ గురించి, ఆ కుక్కలు ఒక మిగిలిపోతే కుక్కలకి వేయడం, లే లేకపోతే ఆ కుక్కలు కూడా ఎమ్మటపడి, కుక్క కరిసింది ఒకసారి ఆయన్ని. కుక్క కరవడంతో ఇంక అప్పటి నుంచి కుక్కలకు కూడా వేయకుండా దిబ్బ మీద పడేయడం, మిగిలిపోయిన సమోసాలు పిల్లలకి ఇస్తే పిల్లలు ఎమ్మటపడటం, మిగిలే కదా అని పదికి ఐదు సమోసాలు ఇస్తుంటే ఒక రోజు నాలుగు వేసినప్పుడు ఏంటి వాళ్ళు నాలుగు వేసావు ఐదు ఐదు అంటాం. ఈ అప్పులు ఆ పది ఇరవై కూడా అప్పులు పెట్టడం, జనం ఆయన ఇబ్బంది పెట్టడం, ఎమ్మెల్యే కూడా ఆయన సాయం చేయలేకపోవడం, పదిసార్లు తెప్పించుకొని ఆయన సాయం చేయలేకపోవడం, సో అవన్నీ బాధలు ఆ కరోనా టైంలో వచ్చింది ఈ సబ్జెక్టు రాసే కాబట్టి కొద్ది కరోనా బేస్ చేసుకొని కూడా రాయడం జరిగింది. కొంత ఊహ వాస్తవం, ఆ పిల్ల పెళ్ళి ఆగిపోయినట్టు కరోనా అని ఇదంతా కల్పితం సృష్టించి ఇక ఈ కథను విధివ్రాత అనే కథను రాయడం జరిగింది. సమోసాలు ఆయన కూడా సంతోషపడ్డాడు ఈ కథ చదివి బాగా రాసామని. ఐదుగురు ఆడపిల్లలు, ఆయన పడిన ఇబ్బంది బాధ, మగపిల్లల కోసం ఆయన ఎదురు చూడడం, తర్వాత ఈ కరోనా బ్రహ్మ బ్రహ్మంగారు వాక్కు కరోనా టైంలో, తర్వాత ఆయన పింఛను కూడా మందులకి చాలట్లేదు, షుగర్ మెడిసిన్స్ కానీ ఆయన వాపోవడం, ఈశాన్య దిక్కున విషగాలి పుట్టాను కోరంగి అని చెప్పు కోటి మందికి సోకి కోడిలాగా కోడిలాగా దూకి చచ్చేరయ్యా అని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కరోనా వైరస్ గురించి కాలజ్ఞానంలో ముందే సెలవు ఇచ్చారు అని గుళ్ళో పూజారి కనపడి గోవిందుకు చెబుతారు. గోవింద్ అనే పాత్ర ద్వారా ఈ సమోసాలానికి పేరు గోవింద్ అని పెట్టాను. ఇవన్నీ కల్పిత పాత్రలు, అసలు పేర్లు వేరు. కొంత ఊహ కొంత వాస్తవం తీసుకొని కరోనా టైంలో రాసే కాబట్టి కరోనాను కూడా బేస్ చేసుకొని బ్యాక్గ్రౌండ్ అంతా నేపథ్యం కరోనా కూడా బేస్ చేసుకొని కొంత రాయడం జరిగింది. కరోనా టైంలో పిల్ల పిల్ల అయిపోయినట్టుగా కల్పితం చేశాను. ఒక సగటు మనిషి బా పడే బాధను, ఆవేదన, వేదనను, పిల్లల పెళ్ళిళ్ళకి పడే యాతనను, సగటు మనిషి జీవితాన్ని మీరు ఈ కథలో చూడొచ్చు. విధివ్రాత అనే కథలో చూడొచ్చు. ఇది కథ. మరి కథ వెనక కథ చూస్తూనే ఉండండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.